Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new. May good luck go with you and happiness too. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you.
మూడోసారి వరుసగా మూడోసారి హిందూపురం ఎమ్మెల్యేగా గెలుపొందడం, మరి అలాగే ఈరోజు 64వ జన్మదిన సందర్భంగా మరి ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానుల మధ్యలో ఈరోజు మరి ఇంతమంది అభిమానుల మధ్యన ఆయన కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా అందరికీ అభినందిస్తూ మరి తారక రామారావు గారి నట వారసుడు, నటసింహం, లెజెండరీ, ఎన్నో పదాలు ఎన్ని రకాలుగా అభివర్ణించినా కూడా తక్కువే. అలాంటి నందమూరి బాలకృష్ణకి మరి ఈ రోజు మేమందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సినీ రంగంలో మహానటులు, రాజకీయ రంగంలో రణధీరులు, సేవారంగంలో ప్రపూర్ణుడు, అపర భగీరథుడు అయినటువంటి లెజెండ్ అనే పదానికి నామసార్థకం చేసుకున్నటువంటి వారసుడు నందమూరి బాలకృష్ణ గారికి 64వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బసవతారకం అనే హాస్పిటల్ నుండి ఆయన చేసినట్టు సేవలు ఎనలేనివి. ఆయన మాట కటువుగా ఉండొచ్చు, కానీ ఆయన మనసు మలినం కాలేదు. కొట్టిన సన్నివేశాలు ఎన్నో ఉండొచ్చు, కానీ ఆయన ఎప్పుడూ కడుపు మీద కొట్టలేదు. ఆయన ద్వారా సహాయం పొందిన ఎంతోమంది జీవితాలు చెబుతాయి. ఆయన ద్వారా పునర్జన్మ పొందినటువంటి ఎంతోమందికి పునర్జన్మించినటువంటి బిడ్డల నుండి తల్లులు పెట్టే దండాలు శతమానం భవతి అంటూ ఆయనకు పెట్టే దండాలే ఆయన గురించి చెబుతాయి. ఈరోజు కైకలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమంతా ఈరోజు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ హిందూపురం ఎమ్మెల్యేగా మరింత మంచిగా ఆయన పరిపాలన చేస్తూ భవిష్యత్తులో మంచి పదవులు ఆయన పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Nandamuri Balakrishna గారి 64వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నందమూరి అభిమాన సంఘాల తరఫున కైకలూరులో ఈ జన్మదిన వేడుకలు నిర్వహించడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి గురించి చెప్పుకోవాలంటే సినిమాలలో జానపదం, పౌరాణికం, సాంఘిక సినిమాల్లో ఆనాటి మన దైవం నందమూరి తారక రామారావు గారు చేసిన పాత్రలను కూడా ఈరోజు చేయించి ఆయన ఒక చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తిగా బాలకృష్ణ గారు ఉన్నారు. అదే దిశగా ప్రజలకి సేవ చేయడంలో ముందుండి ఇవాళ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా ఉండి ఎంతోమంది రోగుల్ని ఆదుకునే పాత్రలో ఆయన పాత్ర కూడా ఉండటం మా అందరూ అదృష్టంగా భావిస్తూ హిందూపురం ఎమ్మెల్యేగా మూడోసారి, అంటే హిందూపురంలో 3 సార్లు వరుసగా హ్యాట్రిక్ సాధించిన ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఈరోజు అది మా నందమూరి బాలయ్య బాబుకి చెందటం మా అభిమానులందరికీ గర్వంగా చెప్పుకునే విధంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ బాలయ్య బాబుని ఆదర్శంగా తీసుకుని సమాజ సేవలో కానీ అదేవిధంగా రాజకీయాల్లో కూడా నీతివంతంగా, ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి చేశారు, వాళ్ళ బావగారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశారు. వాళ్ళ ఇంట్లోనే రాజకీయ పదవులు అనుభవించినా సరే ఏనాడు నందమూరి కుటుంబ సభ్యులు ఒక్క రూపాయి అవినీతికి పాల్పడిన సందర్భాలు లేవు. దాన్ని దృష్టిలో ఉంచుకునే బాలకృష్ణ గారు ఇక్కడ నీతి నిజాయితీలతో ఉంటూ ఈరోజు హిందూపురంలో కార్యకర్తలకు కానీ అక్కడ పార్టీని నిలబెడతంలో కానీ ప్రజలకి సేవ చేయడంలో కానీ ముందుండే వ్యక్తి బాలకృష్ణ గారు. కాబట్టి
ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి 64వ పుట్టినరోజు సందర్భంగా కైకలూరు బాలకృష్ణ ఫ్యాన్స్ మరి తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నందమూరి కుటుంబ సభ్యులు ఫ్యాన్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. కైకలూరు నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ అభిమానులకు కూడా నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే నందమూరి బాలకృష్ణ గారు బసవతారక క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ కార్యక్రమాల్లో కూడా అందరికీ అందుబాటులో ఉండి ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఆయనకు ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ఫ్యాన్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బాలకృష్ణ గారి 64వ పుట్టినరోజు సందర్భంగా మరి బాలకృష్ణ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో టీడీపీ కుటుంబ సభ్యులు కేక్ కట్ చేయడం జరిగింది. 64వ పుట్టినరోజు సందర్భంగా బాలకృష్ణ ఫ్యాన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బాలకృష్ణ అంతేకాకుండా ప్రజలకు సేవ చేయాలని చెప్పి రాజకీయాల్లోకి రావడం జరిగింది. హిందూపురంలో వరుసగా 3 సార్లు మరి ఆయన ఎమ్మెల్యేగా మరి గెలవడం జరుగుతుంది. 2019లో కూడా చాలా టైట్ ఫైట్లో కూడా ఆయన అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. కాబట్టి ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా జీవించాలని, భగవంతుడు ఆశీస్సులు ఆయనకు ఉండాలని, అలాగే ఫ్యాన్స్ అందరి ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలని కోరుకుంటున్నాం.